నమస్కారం అండి సాధకులారా. ఈరోజు మనం మన యొక్క శరీరంలోనికి కాస్మిక్ ఎనర్జీ అనేది ఏ సాధనలు ప్రాక్టీస్ చేయడం వల్ల మనం గ్రహించడం జరుగుతుంది, అలాగే ఈ యొక్క ఎనర్జీ వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి, ఈ యొక్క ఎనర్జీ వచ్చేటప్పుడు మనకు ఎటువంటి అనుభవాలు వస్తాయి, దుష్ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నామండి. సాధకులారా, మనం kriyayoga, హఠయోగ, మంత్ర సాధన ఇలా ఏ సాధన ప్రాక్టీస్ చేసినా సరే కాస్మిక్ ఎనర్జీని గ్రహించవచ్చండి. అయితే కొన్ని కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ద్వారా కూడా మన యొక్క శరీరంలో ఉండే నెగటివిటీని క్లీన్ చేసి మనం ఆ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహించవచ్చు. భస్త్రిక, కపాలభాతి, నాడీ శోధన ఈ యొక్క ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేయడం వల్ల మనం ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహించగలిగే శక్తిని పొందగలం. అయితే ఈ యొక్క ఎనర్జీ రావాలంటే మొదటగా మన యొక్క శరీరంలో ఉండే నెగటివ్ ఎనర్జీ అనేది క్లీన్ అవ్వాలి. ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అనేది మన చుట్టూ ఉండే ఆరాలో అధికంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క ఎనర్జీ ఎందుకు మన యొక్క ఆరాలో ఉంటుందంటే, ఎప్పుడైతే మన పైన అనేక రకాల ఆలోచనల యొక్క ప్రభావం అనేది అధికంగా ఒత్తిడిని కలిగిస్తాయో అప్పుడు మనం ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతాం. మనం ఎమోషనల్గా డిస్టర్బ్ అయినప్పుడు మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మన యొక్క ఆరాలో స్టోర్ అవుతుంది. ఆరాతో పాటు chakras కూడా స్టోర్ అవుతుంది అన్నమాట. అయితే ఈ యొక్క ఎనర్జీ ఎప్పటికప్పుడు మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అలాగే మనల్ని ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహించనివ్వకుండా మనకు అడ్డుపడుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది. ఒక పాత్రలో వాటర్ ఉన్నప్పుడు మరొక వాటర్ని వేయలేం కదండి. ఆ పాత్రలో ఉండే వాటర్ని తీసివేసిన తర్వాతే ఇంకొక వాటర్ని వేయగలం. ఇది కూడా అంతే మాట. అయితే మనం ఈ భస్త్రిక, కపాలభాతి, ఈ నాడీ శోధన ప్రాణాయామం ప్రాక్టీస్ చేసేటప్పుడు మనపై పడుతున్న అనేక రకాల ఆలోచనల యొక్క ప్రభావం అనేది నెమ్మది నెమ్మదిగా తగ్గి ఎమోషనల్ డిస్టర్బెన్స్ అనేది తగ్గడం జరుగుతుంది. తద్వారా మనం ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహించవచ్చు. అయితే ఈ యొక్క ఎనర్జీని గ్రహించేటప్పుడు మన యొక్క శరీరం ఏ విధంగా స్పందిస్తుందంటే, మొదటగా మన యొక్క తల అనేది బాగా బరువెక్కుతుంది. కొంతమంది కలుగుతుంది ఈ యొక్క అనుభవం. అలాగే మనస్సు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది, శరీరం తేలుతున్నట్టుగా మనకు అనుభవం కలుగుతుందన్నమాట. ఇటువంటి అనుభవాలు మొదట్లో కలుగుతాయి. అయితే ఈ యొక్క ఎనర్జీ యొక్క తీవ్రత అధికంగా పెరగగలది. అప్పుడు మన యొక్క సహస్రార చక్రం నుండి బ్రహ్మరంధ్రంలోనికి ఏదో ఎనర్జీ వెళుతున్నట్లుగా మన అనుభవం వస్తుంది. ఉదాహరణకి వాటర్ ఫాల్స్ దగ్గర స్నానం చేసినట్లయితే ఆ యొక్క వాటర్ యొక్క ప్రభావం మనకు పడుతున్నప్పుడు మనకు అనుభవం కలుగుతూ ఉంటది. ఆ వాటర్ ఇక్కడ నుంచి అలా కిందకి వెళ్తూ ఉంటది కదా. అదే విధంగా ఈ యొక్క ఎనర్జీ కూడా మన యొక్క సహస్రార చక్రం నుండి బ్రహ్మరంధ్రంలోనికి, బ్రహ్మరంధ్రం నుండి మన యొక్క శరీరంలో ఉండే డెబ్బై రెండు వేల నాడుల్లోనికి ఈ యొక్క ఎనర్జీ అనేది ప్రవహిస్తూ ఉంటుంది.
ఈ యొక్క ఎనర్జీ ప్రవహించేటప్పుడు మనకు ఏదో విద్యుత్ తరంగాలు ప్రవహిస్తున్నట్లుగా అనిపించడం, చీమలు పాకుతున్నట్లుగా అనిపించడం, ఏదో ఎలక్ట్రికల్ వైబ్రేషన్ అక్కడ తిరుగుతున్నట్లుగా అనిపించడం, అయస్కాంతం ఎలాగైతే ఒక ఇనుప ముక్కను ఆకర్షిస్తాయో అదే విధంగా మనం ఏదో శక్తిని గ్రహిస్తున్నట్లుగా అనిపించడం, ఇలా రకరకాల అనుభవాలు అనేవి మనకు ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది మన యొక్క శరీరంలోనికి వచ్చేటప్పుడు కలగడం జరుగుతుంది. ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది మన యొక్క శరీరంలోనికి రావడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటంటే, సాధకులారా, మనం రకరకాల వర్క్ చేస్తూ ఉంటాం. దానివల్ల మన యొక్క శరీరం పైన ప్రెజర్ పడుతుంది, మనసు పైన కూడా మానసికంగా ప్రెజర్ పడుతుంది. ఈ యొక్క ప్రెజర్ పడడం వల్ల మన యొక్క శరీరం బాగా వీక్ అవ్వడం, అలాగే ఆలోచనలతో మన సతమతం అవడం, తద్వారా మన యొక్క chakras యొక్క స్టేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలా chakras యొక్క స్టేజ్ తగ్గడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మలబద్ధకం అని, అనేక రకాల ఆలోచనలని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, శ్వాసకోశానికి సంబంధించిన అనారోగ్య సమస్యలని, ఇలా రకరకాల సమస్యల్ని మనం ఎదుర్కొంటాం. ఇందువల్ల మన యొక్క chakras యొక్క స్టేజ్ తగ్గడం వల్ల. ఎప్పుడైతే మనం కొన్ని కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేసి క్రియాయోగం, హఠయోగం, మంత్ర సాధన ఈ సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు పూర్తిగా మన యొక్క మనస్సు అనేది శూన్యమై ఆలోచన రహిత స్థితిని చేరుకున్నాం కదా. చేరుకోగానే ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహిస్తాం. ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీ అనేది మొదటగా మన యొక్క ఆరాలో పూర్తిగా నిండిపోతుంది. అలా ఆరాలో నిండిపోతూ మన యొక్క చక్రాస్లో కూడా పూర్తిగా నిండుతూ ఉంటుంది అన్నమాట. నిండేటప్పుడు ఈ చక్ర యొక్క స్టేజ్ అనేది చిన్నగా ఉంది కదా, నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క స్టేజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలా చక్రా స్టేజ్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చాయో ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా బయటపడతాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవ్వచ్చు, థైరాయిడ్ సమస్య అవ్వచ్చు, రకరకాల ప్రయోజనాలని మనం పొందడం జరుగుతుంది ఈ యొక్క కాస్మిక్ ఎనర్జీని గ్రహించడం వల్ల. అయితే ఈ యొక్క ఎనర్జీ అనేది అధికంగా మనం గ్రహించడం వల్ల కూడా మనకు ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అధిక మోతాదులో కాస్మిక్ ఎనర్జీ అనేది మనం గ్రహిస్తూ ఉంటామో అప్పుడు మన తలపైన అధికంగా ప్రెజర్ పడుతుంది, ఎక్కువ ప్రెజర్ పడుతుంది. ఆ ఒక్క ప్రెజర్ పడడం వల్ల మనకు ఈ యొక్క మెదడులో ఉండే నరాలపైన ఎక్కువ ప్రభావం పడుతుంది అన్నమాట. పడడం వల్ల కాస్త మెంటల్గా మనం డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క చక్రా స్టేజ్ అనేది అధికంగా పెరిగిపోవడం వల్ల మరలా మనకు అనారోగ్య సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే కింద ఉండే మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం ఈ చక్రాసులోకి ఎనర్జీ కొంతమందికి ఎక్కువగా వెళ్ళవు. పైన ఉండే చక్రాసులోకి అనాహత, విశుద్ధి, ఆజ్ఞ ఈ చక్రాసులోకి ఎక్కువగా వెళ్తుంది. వెళ్ళడం వల్ల ఈ కింద ఉండే మూడు చక్రాసులోకి ఎనర్జీ ఎక్కువగా వెళ్తుంది కదా, అప్పుడు శరీరం అనేది బాగా బలహీనపడ్డం అని, ఆర్థికపరమైన ఇబ్బందులు రావడం అని, చికాకులు రావడం అని, ఇలా రకరకాల సమస్యలు ఎదుర్కొంటాం అన్నమాట. కాబట్టి ఎనర్జీ అనేది అధికంగా ఎక్కువ అవడం వల్ల కూడా మనం ప్రాబ్లంని ఫేస్ చేయక తప్పదు. అయితే మనం ఒక గురువు యొక్క సమక్షంలో సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు మనలో ఎటువంటి మార్పులు వస్తున్నాయి అనే విషయాన్ని గురువు గ్రహించి మనం సాధనలో చేసే పొరపాట్లని గురువు సర్దిద్ది మనలోకి ఈ యొక్క ఎనర్జీ ప్రవాహం అనేది సరైన వ్యవధిలో వచ్చే విధంగా ఆయన మనకు కొన్ని కొన్ని టెక్నిక్స్ని నేర్పించడం జరుగుతుంది. తద్వారా మనం మరీ ఎనర్జీని ఎక్కువ గ్రహించకుండా, అలాగని మరీ తక్కువ గ్రహించకుండా మన యొక్క డైలీ వారి జీవితంలో మనం అద్భుతంగా జీవించేందుకు ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉండే విధంగా మనకు ఆయన ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మన సాధనలో అద్భుతమైన స్థితికి చేరుకోగలం. అలాగే ఈ భౌతికపరమైన ప్రపంచంలో కూడా అద్భుతంగా జీవించగలం. కాబట్టి గురువు ద్వారా సాధన తీసుకుని ప్రాక్టీస్ చేసినట్లయితే మనం ఎటువంటి సమస్య నుంచి అయినా సరే బయటపడేందుకు గురువు ఒక మార్గాన్ని చూపించడం జరుగుతుంది. సాధకులారా సాధకులారా నేను చెప్తున్న క్రియాయోగ క్లాసెస్లో కాస్మిక్ ఎనర్జీని గ్రహించేందుకు ఎటువంటి ప్రాణాయామ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేయాలి, chakras లో ఎనర్జీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా, వాటిని ఎలా గ్రహించాలి, ఎలా గుర్తించాలి, అలాగే అనారోగ్య సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఆలోచన రహిత స్థితిని ఎలా చేరుకోవాలి, కుండలిని శక్తిని ఏ విధంగా జాగృతి చేసుకుని ఆజ్ఞ చక్రం దగ్గర తీసుకెళ్ళాలి, ఇలా రకరకాల సాధనా ప్రక్రియల్ని నేర్పించడం జరుగుతుందండి. ఈ యొక్క సాధనా ప్రక్రియ ద్వారా మీరు ఇటు స్పిరిచువల్గా మీ యొక్క భౌతికపరమైన జీవితంలో కూడా అద్భుతమైన స్థాయిని చేరుకోగలరు. ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. Thank you.